నమస్కారం, pratidhwani కి స్వాగతం. ప్రపంచ క్రీడల మహావేదిక ఒలింపిక్స్. అసాధారణ ప్రతిభ, గగుర్పొడిచే క్రీడా విన్యాసాలతో పతకాలు ఒడిసిపట్టాలని ఎందరో కలలు కనే క్రీడా సంరంభం ఇది. కోట్లాది మంది క్రీడాభిమానులు ఊపిరి బిగబట్టి ఎదురు చూస్తున్న ఈ క్రీడా సమరంలో ఈసారి భారత్ కూడా ఫేవరెట్ గా బరిలోకి దిగుతోంది. భారత్ ఒలింపిక్స్ మైదానంలోకి అడుగుపెట్టి వందేళ్లు పూర్తి చేసుకున్న తర్వాత జరుగుతున్న ఈ తొలి క్రీడా సంగ్రామం మన దేశానికి చాలా ప్రత్యేకం. ఇలాంటి విశిష్ట సందర్భంలో భారత అథ్లెట్ల ప్రదర్శనపై ఉన్న అంచనాలేంటి? Boxing, badminton, wrestling, javelin throw వంటి క్రీడల్లో హాట్ ఫేవరెట్లు ఎవరు? ఒలింపిక్స్ లో రెండంకెల పతకాలు సాధించాలి అన్న లక్ష్యం దిశగా భారత్ ఎలాంటి అడుగులు వేస్తోంది? ఇదే అంశంపై నేటి pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు నాగపురి రమేష్ గారు, Junior India athletics national chief coach, Dronacharya పురస్కార గ్రహీత, పి అంకమ్మ చౌదరి గారు, శాప్ మాజీ chairman, Andhra Pradesh badminton association. Right Ramesh గారు, ప్రపంచవ్యాప్తంగా రెండు వందలకు పైగా దేశాల నుంచి పదివేల ఐదు వందల మంది అథ్లెట్లు పాల్గొంటున్న ఒలింపిక్స్ లో ఈసారి భారత బృందం మీద ఉన్న అంచనాలేంటి?
యా, ఈసారి మన ప్రిపరేషన్ కూడా చాలా బాగా జరిగాయి. Sports Authority of India TOPS అనే ఒక స్కీమ్ స్టార్ట్ చేసి అంతర్జాతీయ స్థాయి ఎక్స్పోజర్ కానీ, రెగ్యులర్ ట్రైనింగ్ కానీ, మంచి ఫెసిలిటీస్ కానీ ఇచ్చారు. రెండంకెళ్ళు టార్గెట్ అయితే ఉంది, రెండంకెలు తప్పకుండా చేరుకుంటారని ఉంది. ఎందుకంటే athletics, badminton, boxing, equestrian, sailing ఉంది, గోల్ఫ్ ఉంది, షూటింగ్ ఉంది, hockey, table tennis first time team qualify అయింది. So we have a definitely chances ఉన్నాయి రెండు అంకెలు చేరుకోవడానికి.
రైట్, అయితే ఈసారి సార్ రమేష్ గారు, ఈసారి తెలుగు క్రీడాకారులు ఎవరెవరు పాల్గొంటున్నారు సార్ తెలుగు రాష్ట్రాల నుంచి?
తెలుగు ఇక్కడ సంతోషకరమైన విషయం ఏంటంటే అథ్లెటిక్స్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి వాయి జ్యోతి, దండి జ్యోతిగా ఇద్దరు క్వాలిఫై అయ్యారు. ఇద్దరు వెనకాల నా ట్రైనింగ్ ఉంది. సో అది చాలా సంతోషకరమైన విషయం. ఇంకా బ్యాడ్మింటన్ డబుల్స్ కూడా క్వాలిఫై అయ్యారు. ఇటు తెలుగు తెలంగాణ నుంచి నిఖత్ జరీన్ బాక్సింగ్లో, శ్రీజ టేబుల్ టెన్నిస్, ఇంకా ఇషా సింగ్ షూటింగ్లో. సో ఇంతమంది మన తెలుగు రాష్ట్రాల నుంచి క్వాలిఫై అయ్యారు.
రైట్ సార్, అయితే వారికి ఆర్చరీలో ఎటువంటి మెళకువలు నేర్పారు సార్ ఒలింపిక్స్ నేపథ్యంలో?
వీళ్ళంతా ఇప్పుడు ఆర్చరీ మొత్తం మెయిన్ సోనీపత్లో క్యాంప్ పెట్టారు. సో టాప్ ఆర్చర్స్ని అంతా సోనీపత్లో పెట్టి అక్కడ కోచెస్ని కూడా టాప్ కోచెస్ని అక్కడ పెట్టి ఫారిన్ కోచెస్ని పెట్టి వీళ్ళకి ఎక్కువ ఎక్స్పోజర్ ఇచ్చారు. అంటే ఫారిన్ కంట్రీస్లో వెళ్ళి కాంపిటీషన్ మీరు రీసెంట్గా చూస్తుంటే వాళ్ళు చాలా వరకు వరల్డ్ కప్, ఇంటర్నేషనల్ ఎన్సిసి ఇవన్నీ చాలా టోర్నమెంట్స్లో గెలిచారు. కాబట్టి బిఫోర్ ఒలింపిక్స్ మనం కనుక అంతర్జాతీయ స్థాయిలో ఎక్స్పోజ్ చేసి వాళ్ళతో కాంపిటీషన్ చేస్తే చాలా ఈజీ అవుతుంది. సో అది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది ఈసారి మనం అందరికీ.
ఓకే అంకమ్మ చౌదరి గారు, ఈసారి ఖచ్చితంగా పతకం సాధించే క్రీడల్లో బ్యాడ్మింటన్ ఒకటని అంతా నమ్ముతున్నారు. ఆ ఆటలో నిపుణుడిగా చెప్పండి సార్, మన పతకాల పట్టికలో బ్యాడ్మింటన్ వాటా ఎంత ఉండొచ్చు?
తప్పకుండా బ్యాడ్మింటన్లో డబుల్స్ మెన్ టీంలో మనకి తప్పకుండా మెడల్ వస్తుంది. సాయి సాత్విక్, చిరాగ్ శెట్టి ఇద్దరు బ్యాడ్మింటన్ ప్రపంచ వరల్డ్ కప్ ఛాంపియన్షిప్స్లో కానీ, ఏషియన్ ఛాంపియన్షిప్లో కానీ, కామన్వెల్త్ గేమ్స్లో కానీ, థామస్ కప్లో కానీ ఇవన్నిట్లో ప్యా ర్యాంకింగ్ టోర్నమెంట్స్లో కూడా విన్నర్స్ రావటం జరిగింది. వీళ్ళు డెఫినెట్గా ఈ ఒలింపిక్స్లో first time badminton doubles medal మనం విన్ చేయబోతున్నామండి.
అలాగే సింగిల్స్ తీసుకుంటే సార్?
వీళ్ళిద్దరు డబుల్స్ కూడా చాలా ఫామ్లో ఉన్నారు.
ఓకే, అదేవిధంగా సింగిల్స్లో అయితే సార్?
సింగిల్స్లో ఇప్పటివరకు చూస్తే మనం కంటిన్యూగా లండన్ నుంచి, తర్వాత రియో ఒలింపిక్స్ కానీ, తర్వాత టోక్యో ఒలింపిక్స్ కానీ వరుసన సైనా నెహ్వాల్, సింధు మూడు మెడల్స్ గెలవటం జరిగింది. ముఖ్యంగా సింధు ఒలింపిక్స్ ఈ పర్టికులర్గా ఒలింపిక్స్లో తప్పకుండా బాగా ఆడిద్ది. మెడల్ రావటానికి పివి సింధుకి ఆస్కారం ఉంది. అదేవిధంగా మెన్లోకి వచ్చే తలకి లక్ష్మణ్ సేన్ అండ్ ప్రణయ్ వీళ్ళిద్దరికీ ఒక్కళ్ళే క్వాలిఫై అవటం జరిగింది క్వార్టర్ ఫైనల్స్కి. వీళ్ళిద్దరూ ప్రీ క్వార్టర్ ఫైనల్స్లో మీట్ అవుతున్నారు. ఈ క్వార్టర్ ఫైనల్స్లో ఎవరు వస్తారో వాళ్ళకి మెన్లో కూడా మెడల్ రావటానికి కొద్దిగా ఆస్కారం ఉంది. తప్పకుండా ఉమెన్లో మెడల్ రావటానికి ఆస్కారం ఉంది.
అయితే సార్, ప్రపంచవ్యాప్తంగా మిగిలిన క్రీడాకారులతో పోల్చితే మన బ్యాడ్మింటన్ క్రీడాకారులకున్న అడ్వాంటేజ్ ఏంటి sir?
So last ten years నుంచి మనం చూస్తుంటే ప్రపంచంలో ఉన్న బ్యాడ్మింటన్ మెయిన్ టీమ్స్ అంటే చైనా కానీ, ఇండోనేషియా కానీ, మలేషియా కానీ, కొరియా కానీ, జపాన్ కానీ వాళ్ళందరికంటే కూడా చాలా బెటర్గా ఇప్పుడు బ్యాడ్మింటన్ ప్లేయర్స్ మెన్ కానీ ఉమెన్ కానీ ఆడటం జరిగింది. రీసెంట్గా జరిగిన లాస్ట్ టైం జరిగిన థామస్ కప్ను కూడా మన భారతదేశం గెలవటం జరిగింది. ఒకప్పుడు మెన్ లేదంటే ఉమెన్ ఏదో ఒక టీం ఉండేది. ఇప్పుడు మెన్ ఉమెన్ రెండు టీములు కూడా చైనా కంటే కూడా ఇండోనేషియా, మలేషియా, జపాన్, కొరియా కంటే కూడా బెటర్గా ఉన్నాయి మన టీములు ప్లేయర్స్.
అలాగే సార్, ఈసారి మనం బ్యాడ్మింటన్ సింగిల్స్ డబుల్స్లో తీసుకుంటే ఎవరెవరు హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగే అవకాశం ఉంది? వారి ఫామ్ ఏ విధంగా ఉంది సార్?
సో డబుల్స్ చాలా మంచి ఫామ్లో ఉన్నారు. సాయి సాత్విక్ అండ్ చిరాగ్ శెట్టి ఇద్దరు చాలా టోర్నమెంట్స్, ఏషియన్ గేమ్స్ కానీ, కామన్వెల్త్ గేమ్స్లో కానీ, వరల్డ్ ఛాంపియన్షిప్లో కానీ, థామస్ కప్లో కానీ వీళ్ళు ఈ నాలుగు టోర్నమెంట్సే కాకుండా ప్యారిస్ ర్యాంకింగ్ టోర్నమెంట్స్ కానీ, డెన్మార్క్ కానీ, కొరియా కానీ, మలేషియా రీసెంట్గా ఈ టోర్నమెంట్స్ అన్నీ గెలిచి ఉన్నారు. సో అందరు డబుల్స్ టీమ్స్ కంటే మన ఇండియన్ డబుల్స్ టీం చాలా బెటర్గా ఉంది. తప్పకుండా మనకి మెడల్ రావడానికి చాలా ఆస్కారం ఉందండి. అదేవిధంగా సింధుకు కూడా డెఫినెట్గా మనం అబ్జర్వ్ చేస్తే సింధు ఏషియన్ గేమ్స్లో కానీ, కామన్వెల్త్ గేమ్స్లో కానీ, ఒలింపిక్స్లో కానీ చాలా బెటర్ పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఉంటుంది. సో అదేవిధంగా ఈసారి డెఫినెట్గా సింధు కూడా మూడో మెడల్ సాధిస్తుంది కంటిన్యూగా, డెఫినెట్గా.
ఓకే సార్. రమేష్ గారు, భారత ఒలింపిక్స్లో అడుగుపెట్టి వందేళ్లు దాటిన తర్వాత తొలిసారి జరుగుతున్న క్రీడలు ఇవి. ఈ సందర్భాన్ని మన అథ్లెట్ల బృందం ఎలా సెలబ్రేట్ చేసుకోబోతోంది?
ముందు కంటే ఇప్పుడు చాలా మన క్రీడాకారుల్లో చాలా చేంజ్ వచ్చిందండి. ముందు ఒలింపిక్ క్వాలిఫై అవ్వడమే ధ్యేయంగా పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఒలింపిక్ పార్టిసిపేషన్ నుంచి ఒలింపిక్ మెడలే ధ్యేయంగా దిగుతున్నారు. దీని అంతటి కారణం చాలా మన క్రీడాకారుల్లో కూడా చాలా చేంజ్ వచ్చింది. దీని అంతటి కారణం ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా మంచి స్కీమ్ స్టార్ట్ చేశారు వాళ్ళు. వాళ్ళకి ఫారిన్ ఎక్స్పోజర్ ఇవ్వడం కానీ, ఇంతకుముందు ఏషియన్ గేమ్స్ కానీ ఒలింపిక్స్ పోయే ముందు పోయి వచ్చి గెలిచిన తర్వాత మనమే చెప్పుకోవాల్సిన పరిస్థితి మేము గెలిచామని. ఇప్పుడు పోయే ముందే వాళ్ళకి V I P treatment, right from airport నుంచి రిసీవింగ్, వాళ్ళకి సెండ్ ఆఫ్, ఇవన్నీ. మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ గారు ఒలింపిక్స్ పోయే ముందే అందరూ వర్చువల్గా మీటింగ్ పెట్టి పేరు పేరున వాళ్ళతో మాట్లాడడం, అక్కడ కూడా మ్యాచ్ల మధ్యలో వాళ్ళతో మాట్లాడడం, గెలిచి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ప్రోత్సాహ నగదు ప్రోత్సాహకాలు ఇవ్వడం, సోషల్ మీడియా, ఇవన్నీ లోకల్ హీరోస్ అవ్వడం, ఇవన్నీ చాలా ఇవన్నీ మంచి రోల్ ప్లే చేస్తున్నాయి. సో నో మోర్, ఇప్పుడు ఇండియన్స్ అంతా no more participation country, it is a medal winning country. So ఆ విధంగా ప్రతి ఒక్కరు ఇప్పుడు రీసెంట్గా నేను కూడా యాజ్ ఎ జూనియర్ చీఫ్ కోచ్గా దుబాయ్ ఏషియన్ ఛాంపియన్షిప్ వెళ్ళాను. ట్వంటీ ఎయిట్ ఇయర్స్ తర్వాత we stood second to China. So ఒక రెండు ఈవెంట్ తప్ప ప్రతి ఈవెంట్లో పిల్లలు మెడల్ తీశారు. సో ఆ విధంగా చూస్తే ఇప్పుడు చాలా మార్పు వచ్చేసింది. ముందు ఏంటి, ఒక గవర్నమెంటే ఇన్వాల్వ్ అయ్యేది. ఇప్పుడు గవర్నమెంటు, ప్రైవేటు, సొసైటీ మూడు రంగాలు ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఇప్పుడు ఏ పేరెంట్స్ అయినా వాళ్ళ కొడుకు కానీ కూతురు కానీ ఇంకో ఇంటర్నేషనల్ లెవెల్ మెడల్ ఛాన్స్ ఉందంటే వాళ్ళు ఏ కంట్రీకైనా ఎక్కడికైనా సాహసించిపోతున్నారు. సో ఈ చాలా మార్పు వచ్చేసింది. ఇంకా ముందు కూడా మీరు చూసినట్టయితే youth population is more in India. So definitely మనం రానున్న కాలంలో టాప్ అవుతాము. ఇంకోటి భారతదేశం కూడా two thousand thirty six Olympics మన ఇండియాలోనే హోస్ట్ చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఇది ఒక మంచి, అంటే మనం చాలా రైట్ డైరెక్షన్లో వెళ్తున్నాం sports ప్రకారం.
రైట్. అంకమ్మ చౌదరి గారు, టెన్నిస్లో రోహన్ బోపన్న, టేబుల్ టెన్నిస్లో శరత్ కమల్, అలాగే ఆర్చరీలో దీపా కుమారి లాంటి సీనియర్లు ఎలాంటి ప్రదర్శన ఇచ్చే అవకాశం ఉంది? ఎందుకంటే వారికి ఇవే చివరి ఒలింపిక్స్ కావచ్చు అని చాలా మంది భావిస్తున్నారు.
టేబుల్ టెన్నిస్లో శరత్ కమల్ తన సీనియారిటీ చాలా సంవత్సరాల నుంచి ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్లో ఆడటం జరిగింది. ఇది ఫస్ట్ టైం ఏం కాదు తను ఒలింపిక్స్లో కూడా పార్టిసిపేట్ చేయటం. తప్పకుండా శరత్ కమల్కి టేబుల్ టెన్నిస్లో మెడల్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఆర్చరీలో కూడా ఇప్పుడు చూస్తే వాళ్ళు ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ చాలా టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేయటం జరిగింది. ఇప్పుడు ఉన్న ఆర్చరీ టీములు కూడా చాలా బెటర్గా ఉంది. తప్పకుండా ఆర్చరీ టీంలో ఉన్న పర్ఫార్మెన్స్ ప్రకారం ఇప్పుడు తప్పకుండా మెడల్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక టె టెన్నిస్ విషయానికి వస్తే సో మనం ప్రపంచం అంతా చూస్తున్నాము. చాలా కష్టమైన ఇదిలో ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయటం అనేది టెన్నిస్లో చాలా కష్టమైన పరిస్థితి. అయినా కూడా ఇండియా నుంచి పార్టిసిపేట్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. మెడల్ రావటం అనేది చాలా కష్టమే అయిన విషయమే టేబుల్ టెన్నిస్లో, లాన్ టెన్నిస్లో. బెటర్ పర్ఫార్మెన్స్ చేసి తప్పకుండా మెడల్ వస్తుందని దాని దాంట్లో కూడా ఆశిస్తున్నామండి. సో ఇందులో టేబుల్ టెన్నిస్లో మటుకి తప్పకుండా తెలంగాణ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ శరత్ కమల్ వీళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తున్న టీము చాలా ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్లో కూడా గెలవటం జరిగింది.
రైట్
శ్రీజ చాలా టోర్నమెంట్స్ తను కూడా, అదేవిధంగా శరత్ కమల్ కూడా చాలా టోర్నమెంట్స్ గెలవడం జరిగింది టేబుల్ టెన్నిస్లో. తప్పకుండా ఇప్పుడు చైనా, కొరియా, జపాన్ వాళ్ళందరికీ ఈక్వల్గా కూడా ఈ ప్లేయర్స్ టేబుల్ టెన్నిస్లో ఆడుతున్నారన్నమాట.
రైట్ సార్. రమేష్ గారు, మీరు గతంలో ఒలింపిక్స్ క్రీడా ప్రాంగణంలో భారత అథ్లెట్లకు నేరుగా శిక్షణ ఇచ్చారు. ప్రపంచ స్థాయి క్రీడా మైదానాల్లో పోటీ పడుతున్నప్పుడు క్రీడాకారుల అవసరాలు ఏ విధంగా ఉంటాయి? యాజమాన్యం నుంచి జట్టుకు ఎటువంటి సపోర్ట్ అందించాల్సి ఉంటుందంటారు?
నాకంటే గత మీరు నేను first time two thousand Sydney Olympics Indian hockey టీంకి ఫిట్నెస్ కోచ్కి వెళ్ళాను. దాని తర్వాత టూ థౌజండ్ ఫోర్లో గీత, టూ థౌజండ్ ఎయిట్లో కూడా గీత వెళ్ళింది. నేను మళ్ళీ టూ థౌజండ్ సిక్స్టీన్ రియో ఒలింపిక్స్లో దీ దూతితో మళ్ళీ టోక్యో ఒలింపిక్స్ కూడా వెళ్ళాను. సో అక్కడ మొత్తం టీం సపోర్ట్ టీం మొత్తం ఉంటుంది. ఫిజియోస్ కానీ, కోచెస్, మళ్ళీ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్, ఈవెన్ మీకు అక్కడ ఆధ్యాత్మిక సెంటర్లు కూడా ఉంటాయి. సో ఇంజురీస్ అయినా కూడా న్యూట్రిషన్ ఎక్స్పర్ట్ని, ఈసారి న్యూట్రిషన్ ఎక్స్పర్ట్ని కూడా తీసుకెళ్లారు, సైకాలజిస్ట్ని కూడా తీసుకెళ్లారు. సో అక్కడ ఎలా ఉంటుందంటే ఒక it's it's a war, అంటే ప్రపంచ స్థాయి యుద్ధం అది. సో ఏ చిన్న అవకాశాన్ని కూడా మనం వదులుకోవడానికి కానీ తక్కువ అంచనా వేయడానికి కానీ ఉండదు. సో ప్రతి ఒక్కరూ ఆ లెవెల్లో ప్రిపేర్ అయ్యి వస్తారు. ఎందుకంటే వన్స్ ఇన్ ఫోర్ ఇయర్స్. ఇంకోటి ఒలింపిక్స్ గొప్పతనం ఏంటంటే అనామకులు హీరోస్ అవుతారు, హీరోస్ జీరోస్ అవుతారు. సో అలాంటిది అది ఒలింపిక్స్. సో ఆ విధంగా ప్రతి చిన్న అవకాశాన్ని వాడుకుంటారు. ఆ సిద్ధపడేటప్పుడు కూడా it is a four year cycle cycle ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా ఓవర్ నైట్ ఒలింపియన్స్ కాలేరు. కనీసం eight to twelve years training చేస్తే తప్ప ఎవరు ఆ స్థాయికి చేరుకోలేరు. కాబట్టి అక్కడ అందరూ హేమాహేమీలే ఉంటారు. ఇంకా ఆ రోజు ఎవరు రోజు అయితే వాళ్ళు గెలుస్తారు, వాళ్ళు అనుకునే అన్ని సరిగ్గా పాటిస్తే అవి అవుతారు. మీరు చూసే ఉంటారు కొంతమంది త్రీ ఒలింపిక్స్ ఫోర్ ఒలింపిక్స్ కూడా మెడల్ లేకుంటున్నారు. రీసెంట్గా ఆర్చరీలో అదే అన్నాడు. సో నేను ఓన్లీ ప్రాసెస్ మీద ఫోకస్ చేస్తాను, మెడల్ మీద కాదు. మెడల్ అనేసరికి ప్రెషర్ పెరుగుతుంది ఆ విధంగా. సో మేము దగ్గర నుంచి టోక్యోలో నీరజ్ చోప్రాను దగ్గర నుంచి చూడడం జరుగుతుంది జరిగింది. సో ఈ సింధు కానీ నీరజ్ చోప్రా కానీ వీళ్ళంతా బిగ్ బిగ్ చా బిగ్ కాంపిటీషన్ ఛాంపియన్స్. వీళ్ళంతా వీళ్ళకి తెలుసు పెద్ద పెద్ద కాంపిటీషన్స్ అప్పుడు వీళ్ళకి తెలియకుండానే వీళ్ళలో ఉన్న పూర్తి టాలెంట్ బయటకు వస్తుంది. సో వీళ్ళంతా మెడల్ గ్యారంటీ అథ్లెట్స్. మేము నీరజ్ చోప్రాను కానీ టూ థౌజండ్లో కర్ణం మల్లేశ్వరం దగ్గర నుంచి చూడడం జరిగింది. కాంపిటీషన్ ముందు వీళ్ళు చాలా కూల్గా కామ్గా ఎవరిని ఎక్కువ ఎవరితో మాట్లాడకుండా తమ ఈవెంట్ మీద మాత్రమే ఫోకస్ చేస్తారు. సో ఇవన్నీ ఇంకోటి ఏంటంటే వాళ్ళకు అంతర్జాతీయ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది కాబట్టి ఎలా అంతర్జాతీయ కాంపిటీషన్ ముందు ఎలా ఉండాలి, ఎలా ఫోకస్ చేయాలి, ఇంకా టీం మొత్తం ఉంటుంది. వాళ్ళకి ఏమాత్రం ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఒక నిజంగా చెప్పాలంటే ఒక ఆస్తి లాగా ఒక చిన్న పిల్లలాగా చూసుకోవాల్సి వస్తుంది ఒలింపిక్స్ అప్పుడు. ఏమాత్రం డిస్టర్బెన్స్ కానీ ఏమాత్రం అసౌకర్యం కానీ జరగకుండా చూసుకోవాలి. అదే ఒలింపిక్స్ అంటే.
రైట్. అంకమ్మ చౌదరి గారు, పతకాలు సాధించిన అనుభవజ్ఞులు అలాగే అనేక మంది యువ ప్రతిభావంతులతో కూడిన ఈ భారత బృందం ఈసారి డబుల్ డిజిట్ లక్ష్యంగా బరిలోకి దిగుతోంది. వీరిలో పతకాలు సాధించే ఆశాకిరణాలు ఎవరు?
తప్పకుండా బ్యాడ్మింటన్లో మెన్ డబుల్స్, ఉమెన్ సింగిల్స్, అదేవిధంగా ఆర్చరీలో బొమ్మదేవర్ ధీరజ్ ఇండివిజువల్లో కానీ టీమ్ ఛాంపియన్షిప్లో కానీ అవకాశం ఉంది. అదేవిధంగా షూటర్స్ కూడా దాదాపుగా ట్వంటీ వన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేయటం జరుగుతుంది. లాస్ట్ టూ ఒలింపిక్స్లో మనకి షూటర్స్ నుంచి మంచి ఫలితాలు కనిపించలేదు. కానీ ఈసారి తప్పకుండా షూటర్స్ నుంచి కూడా తప్పకుండా మంచి ఫలితాలు ఆశించడానికి అవకాశం ఉంది. వెయిట్ లిఫ్టింగ్ ఇంత ముందర కూడా మనకి మెడల్ రావటం జరిగింది. ఈ ఒలింపిక్స్లో కూడా వెయిట్ లిఫ్టింగ్లో కూడా తప్పకుండా మెడలు రావటానికి అవకాశం ఉంది. టేబుల్ టెన్నిస్ శరత్ కమల్ కానీ శ్రీజ కానీ వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈక్వెస్ట్రియన్లో కూడా మెడల్ రావటానికి అవకాశం ఉంది. రెజ్లింగు, బాక్సింగు ఈ రెండు ఈవెంట్స్లో కూడా ఇండివిజువల్ ఈవెంట్స్లో కూడా మనకు అవకాశం ఉంది. ముఖ్యంగా హాకీకి తప్పకుండా మెడల్ వస్తుంది. ఈ రీసెంట్గా జరిగిన టోర్నమెంట్స్లో అన్నింటిలో కూడా ఇండియన్ హాకీ టీము పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. టీమ్ ఈవెంట్స్ మనకి ముఖ్యంగా హాకీకి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మెడల్ రావడానికి హాకీకి అవకాశం ఉందన్నమాట.
రైట్. రమేష్ గారు, boxing, wrestling, javelin throw, archery, shooting క్రీడల్లో కూడా భారత అథ్లెట్లు టాప్ రేటెడ్ ప్లేయర్లుగా ఉన్నారు. ఇలాంటి వారంతా కూడా ఒలింపిక్ వేదిక మీద పతకాలను ముద్దాడాలంటే ముఖ్యంగా ఫోకస్ చేయాల్సిన అంశాలేంటి?
అది వాళ్ళు ఓన్లీ ప్రాసెస్ మీద చేయాలండి. ఎందుకంటే ఎండ్ రిజల్ట్ మీద కనుక మెడల్ మెడల్ అంటే definitely they will be under pressure. So వాళ్ళు ఓన్లీ వాళ్ళ ప్రాసెస్ అంటే అక్కడ వెళ్ళి నా బెస్ట్ ఇవ్వాలి అంతవరకే ఆలోచిస్తారు, దాని తర్వాతకి వెళ్ళరు. సో దాని తర్వాత ఆలోచిస్తే definitely they will be under pressure. వాళ్ళు ఇంకొకటి ఏంటంటే ఇలాంటి గేమ్స్, ఇలాంటి అంతర్జాతీయ పోటీలు వాళ్ళు ముందే ఆడి ఉన్నారు కాబట్టి వాళ్ళకు కొద్ది గొప్ప ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో తప్పకుండా ఓన్లీ ప్రాసెస్ అంటే సింపుల్గా యాజ్ it comes తీసుకోవాలి, అంతేగాని ఏదో. ఇంకొకటి ఏంటంటే ట్రైనింగ్లో కానీ కోచింగ్ ఫిలాసఫీలో చెప్తారు, లాస్ట్లో ఏవి కొత్త ప్రయోగాలు ఏమి చేయొద్దు అని. అదేవిధంగా ఫుడ్, అందుకని మన ఏషియన్ ఫుడ్ ఉంటుంది అక్కడ, అందుకే న్యూట్రిషనిస్ట్ వెళ్ళారు, మనకు దగ్గరలో ఉండే ఫుడ్. ఇంకొకటి ఆ టైం డిఫరెన్స్ కూడా ఇక్కడ అదే టైం డిఫరెన్స్ కూడా ట్రైనింగ్ చేసి ఉంటారు వాళ్ళు. ఏ రోజు ఎవరికి కాంపిటీషన్ ఉంటుందో అదే రోజు ఇక్కడ కాంపిటీషన్ చేస్తూ ఉంటారు. బయోరిథం కూడా సెట్ చేసుకుంటారు. అలా ప్రతి ఒక్క విషయంలో వాళ్ళు కేర్ తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే ఆ రోజు అంతే కాంపిటీషన్ వరకే ఆలోచిస్తారు, నేను ఇవాళ బెస్ట్ ఇవ్వాలి అంతే, ఇంకా దాని తర్వాత ఏదొచ్చినా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. That is the great champions. అందుకని నా వరకైతే only process as a coach కానీ, ఇంకా కోచ్ల మీద కూడా చాలా భారం ఉంటుంది. ఎందుకంటే క్రీడాకారులు అతి జాగ్రత్తగా కోచ్లను పరిశీలిస్తూ ఉంటారు. కోచ్కి కాన్ఫిడెన్స్ ఉండాలి, ప్రతి మాట మీద కాన్ఫిడెన్స్, పాజిటివ్నెస్ చాలా ఉండాల్సి వస్తుంది అఫీషియల్స్ కూడా. సో ఏ ఎవరు ఏమాత్రం చిన్న నెగిటివ్ ఫీలింగ్ కానీ నెగిటివ్ వైబ్రేషన్స్ కానీ ఆ లెవెల్ కాంపిటీషన్స్లో మంచిది కాదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఓన్లీ జస్ట్ కాంపిటీషన్ వరకు నేను ఈ స్కిల్స్ చేయాలి, ఇవి ప్రాక్టీస్ చేశాను, వాటిని మంచి చేయాలి, అంతవరకే ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటే ఆపోనెంట్స్ గురించి కూడా ఎక్కువ ఆలోచించారు వీళ్ళు. So there is no much of thinking opponents కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు కాకుండా వాళ్ళు ఏం చేస్తారు ఆ రోజు మేము ప్రాక్టీస్ చేసాము అది దాన్ని సరిగ్గా అక్కడ వెళ్ళి పర్ఫామ్ చేయాలి, అంతవరకు ఆలోచిస్తారు. అలాగే ఆలోచించాలి కూడా. సో మిగతాది సైకాలజిస్టులు ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుసుంటాయి వాళ్ళన్నీ ఎలా కూ కూ కామ్గా ఉండాలి, ఎలా ఆప్టిమమ్గా వాళ్ళని ఎట్లా మోటివేట్ చేయాలి, ఓవర్ యాంగ్జైటీ కాకుండా. చాలా వరకు అయితే వీళ్ళు ఫోన్లలో కూడా దూరమే దూరంగానే ఉంటారు వీళ్ళు, చాలా వరకు ఫోన్లకు దూరంగా ఉండాలి. ఇంకోటి మీడియా మీడియాకు టచ్లో ఉండకూడదు, సోషల్ మీడియా కానీ ఇది కానీ ఏం జరుగుతుందో ఏం తెలియకూడదు, వాళ్ళు ఏమనుకున్నారు వీళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ మీద అంచనాలు ఉన్నాయి, ఇవన్నీ ఎందుకంటే సోషల్ మీడియాకు దూరంగా ఉంటే వాళ్ళు ఇవన్నిటికీ సేఫ్గా ఉంటారు. This is what my advice. వాళ్ళు కూల్గా వాళ్ళ వాళ్ళ కాంపిటీషన్ మీదనే ఫోకస్ చేసి ఇంకా whatever results comes we have to accept it అది.
okay, అయితే
సో ఆ విధంగానే ఉండాలి, ఉంటారు కూడా.
అయితే సార్, ముఖ్యంగా బాక్సింగ్ క్రీడలో ఫేవరెట్లుగా బరిలోకి దిగబోతుంది ఎవరు? వాళ్ళ ఫామ్ ఏ విధంగా ఉంది సార్?
మన నిఖిత్జికి నిఖిత్ జరీన్ ఉంది, ఇంకొక లాస్ట్ టైం లవ్లీనా ఆమె కూడా మెడలిస్ట్ ఉంది, ఇంకొక అమ్మాయి కూడా ఉంది.
నిఖత్ జరీన్.
ముగ్గురు మంచి ఇది చేస్తారు. నిఖిత్ జరీన్ ఎప్పుడూ ప్రపంచ స్థాయి ప్లాట్ఫామ్లలో చాలా బాగా చేశారు. Specially Indians are very good in skill, ఎందుకంటే బాక్సింగ్ కాబట్టి మనం ఎక్కువ మెడల్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Because Nikhat జరీని నేను దగ్గర నుంచి చూశాను క్యాంప్స్లో కూడా. She very active, very jolly. Competition opponent ఎంత స్ట్రాంగ్ ఉంటే అంత బాగా పోరాడుతుంది అమ్మాయి. సో స్పెషల్లీ అమ్మాయి నిజామాబాదు కాబట్టి ఆ బ్లడ్లోనే ఉంది ఫైటింగ్, అది చూసాము. సో she very quick, తను ఎప్పుడు గెలుపుని ఎంజాయ్ చేస్తుంది. అదే నేను ఆమెలో గమనించింది. తప్పకుండా తను మెడల్ తెస్తుందని ఆశిస్తున్నాను. So she the best guy.
అలాగే అలాగే రెజ్లింగ్లో తీసుకుంటే ఎవరు సార్ ఫేవరెట్గా ఎవరు బరిలోకి దిగబోతున్నారు?
ఇంకోటి ఆ లవ్లీనా కూడా లాస్ట్ టైం మెడల్ ఎక్స్పీరియన్స్ ఉంది.
వాళ్ళ ఫామ్ ఏ విధంగా ఉంది సార్?
వీళ్ళు ఇప్పుడు పొప్పెట్టు వీళ్ళందరూ ఉన్నారు కా- వాళ్ళకు ఎక్స్పీరియన్స్ రెజ్లింగ్లో మనకు ఆ, గత ఆ, గతంలో కూడా మెడల్స్ ఉన్నాయి.
వినేష్ పేరు మనకి ముఖ్యంగా ఎక్కువగా వినిపిస్తున్న పేరు సార్, పతకం ఖాయం అనే పేరు.
So wrestling India is the best.
వినేష్ పేరు ఎక్కువగా మనకి ఎక్కువగా వినపడుతున్న పేరు సార్.
వీళ్ళు ముగ్గురిట్లో ఎవరైనా రెజ్లింగ్లో ఆ రోజు ఉమ్. ఆ రోజు ఎవరైనా మనకి ఆ రోజు ఎలా ఉంటుంది అనే దాని మీదనే ఉంటుందండి. ఎందుకంటే ఆ రోజు వాళ్ళ అపోనెంట్, వాళ్ళ body form, how they perform. So ముందు మనం అంటే రెజ్లింగ్ అంతా అలాగే ఉంటుంది అది.
రైట్ రైట్ ముఖ్యంగా రైట్ సార్, ధన్యవాదాలు సార్ రమేష్ గారు, అంకమ్మ చౌదరి గారు చర్చలో పాల్గొన్నందుకు. ముఖ్యంగా టెన్నిస్, టేబుల్ టెన్నిస్, అలాగే బ్యాడ్మింటన్, జావెలిన్ త్రో, అలాగే బాక్సింగ్, రెజ్లింగ్ ఇలాంటి క్రీడల్లో ముఖ్యంగా పతకాలు ఖాయమనే చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ముఖ్యంగా క్రీడాకారులు వాళ్ళ ప్రాసెస్ మీద దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు నిపుణులు. ఇది నేటి pratidhwani.